హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు సరదాగా మా ఫ్రెండ్ గారిని వెంటేసుకుని రాజమండ్రి నుంచి 20 కిలోమీటర్ దూరంలో ఉన్నటువంటి కోరుకొండకైతే వెళ్తాను. కోరిన కోరికలు తీర్చే శ్రీ లక్ష్మీ నరసింహస్వామి కోరుకొండలో వెలిసిన వైష్ణవ క్షేత్రం ఇది. కొండ చాలా ఎత్తులో ఉంది, చూస్తున్నారు కదా. యాక్చువల్లీ నా ఫ్రెండ్ గాడికి సరదాగా రారా అని చెప్పాను, వాడికి తెలియదు నేను ఎక్కడికి తీసుకెళ్తున్నానని. ఇప్పుడు వాడిని కొండ ఎక్కించబోతున్నాను. చాలా ఫన్నీగా ఉంటుంది, అస్సలు మిస్ అవ్వకండి, వీడియో పూర్తిగా చూడండి. గుడికి వెళ్లే మార్గం Korukonda bus stand left side ముఖద్వారం కనిపిస్తుంది కదా, ఇలా లోపలికైతే వెళ్ళాలి. సో లోపలికి వెళ్తుంటే మా ఫ్రెండ్ గాడు ఇప్పుడు మనం టెంపుల్ కి వెళ్తున్నామా ఆ కొండపైకి వెళ్ళాలా అని ఒక ఎక్స్ప్రెషన్ అయితే పెట్టాడు నన్ను చూసి. కాకపోతే జస్ట్ ఒక 300 స్టెప్స్ ఉంటాయిరా, ఈజీగా ఎక్కవచ్చు, పెద్ద ప్రాబ్లం ఏం కాదని చెప్పి కవరింగ్ అయితే ఇచ్చాను. కొండ చాలా ఎత్తులో ఉందని చెప్పి అనుకుంటారేమో, మన మనసులో భక్తి ఉండాలే గానీ ఎంత పెద్ద కొండ అయినా సరే ఈజీగా ఎక్కొచ్చు. ఒక్కసారి కొండను చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. కొండ చుట్టూరా ఎలా ఉందని చెప్పేసి ఒకసారి చూడడం అయితే జరిగింది. అండ్ కొండ కింద అయితే కోనేరు ఉందండి, పెద్ద కోనేరు ఇది, చాలా బాగుంది. ఎంత బాగుందో కదా, మనుషులు ఎవరు లేకుండా వల్ల అనుకుంటాను, చాలా ప్రశాంతంగా ఉంది ఇక్కడ. ఫైనల్లీ మనం టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళిపోయాం. ఇక్కడ మనం కొండ పైన ఉన్నటువంటి స్వామి వారిని దర్శించుకోవాలంటే కొండ కింద ద్వారపాలకుల్లాగా రెండు గుడులు అయితే ఉంటాయండి. ఒక గుడిలో దైవం ఏమో స్వయంభూగా వెలిసినటువంటి లక్ష్మీ నరసింహస్వామి, రెండవ గుడిలో ఏమో ప్రతిష్టామూర్తి. సో వీళ్ళని దర్శించుకున్న తర్వాత మనం కొండపైకి అయితే నడక ప్రారంభించాలి. గర్భగుడిలో ఉన్నటువంటి స్వామి వారిని వీడియోలు తీయొద్దని యాజమాన్యం చెప్పడం అయితే జరిగింది. సో వాళ్ళ మాట గౌరవించాలి కాబట్టి అందుకే గుడి లోపలికి వెళ్ళి వీడియో అయితే తీయలేదు. ఇప్పుడు మొదటి మెట్టు ఎక్కడం స్టార్ట్ చేసాం. నా ఫ్రెండ్ ఎన్ని మెట్లు రా అని నన్ను అడిగాడు. జస్ట్ 300 అని చెప్పా. నాకు తెలుసు 615 మెట్లని. 100 మెట్లు ఎక్కిన తర్వాత మాకు ఆయాసం వచ్చింది. కానీ ఇక్కడ ఉన్నటువంటి స్వాములు మెట్టి మెట్టుకి కర్పూర దీపం వెలిగిస్తూ చాలా భక్తితో శ్రద్ధతో ఎక్కుతున్నారు. ఎక్కడ ఆగకుండా అలసట అనేది లేకుండా భక్తితో చేస్తున్నారు. నాకు చాలా బాగా నచ్చిందండి. కానీ మేము మాత్రం 100 మెట్లు ఎక్కి కూర్చుని పోయాం. మా వాడు చూడండి, సాయిరాం బాగుంటే చాలు నేను అని కోరుకుంటున్నాడు. 100 మెట్లు ఎక్కి బాగా ఆలోచిస్తే మా వాడికి ఒక క్లారిటీ అయితే వచ్చింది. భక్తితో ఎక్కాలని చెప్పి భక్తుడిగా మారాడు మా వాడు. అలా అనుకోవడమే లేటు, నడక ప్రారంభించాడు. దానికి తోడు నేను వాడికి బ్యాగ్ ఇవ్వడం అయితే జరిగింది. మళ్ళీ ఇప్పుడు కూర్చుని పోతాడేమో అనుకున్నాను. 10 మెట్లు ఎక్కడం, కూర్చోవడం, మళ్ళీ 10 మెట్లు పైకి చూసుకోవడం. మా వాడు చెప్పుకుంటలేదు కానీ నా మీద చాలా కోపం ఉంది వాడికి. ఫైనలీ కొండ మీదకైతే వచ్చేసాం. ఒక భక్తుడు చూడండి ఫస్ట్ గా వెళ్ళి దండం పెట్టుకుంటున్నాడు, అమ్మయ్య బతికించావు స్వామి అని. అలాగే ఉంది ఆడి ఎక్స్ప్రెషన్ కూడాను. ఒక్కసారి కొండ మీద ఉన్నటువంటి ఈ దేవాలయం చూడండి ఎంత అద్భుతంగా ఉందో. పురాతన దేవాలయం కదండి, చాలా అద్భుతంగా ఉంది. అండ్ ఉదయాన్నే రావడం వల్ల చాలా ప్రశాంతంగా అనిపించింది నాకు గుడి వాతావరణం చూడగానే. సో నాకు చాలా బాగా నచ్చింది. కొండపై నుంచి వ్యూ పాయింట్ చూడండి ఎంత బాగుందో. పచ్చటి పొలాల మధ్య korukonda village చాలా అద్భుతంగా ఉంది కదా. మంచి ఎక్స్పీరియన్స్ అయితే చేస్తారండి కొండ మీదకి వచ్చిన తర్వాత.
మనం ఏ గుడిలో చూసినా భగవంతుడు మనకి ఎదురుగా దర్శనమిస్తాడు. కానీ ఈ గుడి ప్రత్యేకత ఏంటంటే ఈ గుడిలో శ్రీ లక్ష్మీ నరసింహ స్వామి వారిని దర్శించుకోవాలంటే ఈ గుడి వెనక భాగంలోకి అయితే వెళ్ళాలి. సో ఇప్పుడు నేను వెళ్తున్నాను చూడండి. అలా వెళ్ళిన తర్వాత మనకి పశ్చిమ దిశగా శ్రీ లక్ష్మీ నరసింహ స్వామి వారి దర్శనం అయితే మనకి లభిస్తుంది. మీకు చూపిద్దామంటే ఇక్కడ ఉన్నటువంటి పూజారి గారు వీడియోలు తీయొద్దని చెప్పేసి అన్నారు. సో వాళ్ళ మాట మనం గౌరవించాలి కాబట్టి నేను తీయలేదు. మీరు ఖచ్చితంగా వచ్చినప్పుడు దర్శించుకోండి స్వామి వారిని. కృతయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం ఈ మూడు యుగాల్లో శ్రీ మహావిష్ణువు అవతారాలు చాలించినటువంటి విశిష్ట విషయాల్ని ఈ శిలా శాసనాల ద్వారా ఈ గుడికి అమర్చడం అయితే జరిగింది. ఈ శిల్పాలని, ఈ రాతి బొమ్మలను చూడండి ఎంత అద్భుతంగా తీర్చిదిద్దారో, చాలా బాగుంది కదా. నాకు ఆశ్చర్యం కలిగించే విషయం ఏంటంటే ఇంత ఎత్తైన కొండ మీదకి ఇటువంటి దేవాలయం ఎలా నిర్మించబడింది అనేది ఎంత కష్టపడ్డారో కదా. సో ఇంకొక ఆశ్చర్యం విషయం ఏంటంటే ఈ శిల్పాల దగ్గర ప్రేమ పావురాలు కలిగినటువంటి ప్రేమ పక్షులు పేర్లు రాసుకున్నారు. దయచేసి గుడికొచ్చి ఇటువంటి పనులు చేయకండి, ఇది కరెక్ట్ కాదు. ఈ గుడికి సంబంధించినటువంటి విజువల్స్ ని మీకు చూపించడం అయితే జరిగింది. కానీ ఈ గుడికి సంబంధించినటువంటి చరిత్రని నేను వివరించలేదు. అసలు శ్రీ లక్ష్మీ నరసింహ స్వామి వారి ఈ కొండ మీద ఎలా వెలిశారు, ఈ ఆలయం దేవతలచే ప్రతిష్ఠించబడిందంట, ఈ పుణ్యక్షేత్రం కోరుకొండ అని పేరు ఎలా వచ్చింది, దీనికి సంబంధించినటువంటి వివరాలు మీరు తెలుసుకోవాలంటే ఈ వీడియో పూర్తిగా చూడండి. ఈ గుడికి సంబంధించినటువంటి వివరాలు నేను చెప్పడం కన్నా ఈ గుడి ప్రధాన అర్చకులైనటువంటి పూజారి గారి మాటల్లో వినండి.
కృతౌ నారసింహస్య త్రేతాయుగౌ రఘునందన ద్వాపరౌ వాసుదేవస్య కలౌ వెంకటనాయక అని వేద ప్రమాణం. అయితే మనకి ఇక్కడ శిలాశాసనాల ప్రకారంగా ఏదో 11వ శతాబ్దం, 13వ శతాబ్దం, 3వ శతాబ్దం అనేవో శిలాశాసనాలు ఉన్నాయి. అవి కరెక్ట్ కాదు. ఆ టైంలో మాట్లాడకండి, ఆ టైంలో రీకన్స్ట్రక్షన్స్ చేసి ఉండవచ్చు. అంటే ఈ స్వామి కృతయుగంలో వెలిసిన స్వామి స్వయంభూ వ్యక్తం, ఆయన కన్నా ఆయనే వెలిశారు ఇక్కడ. అయితే ఇక్కడ ఎందుకు వెలిశారు, అసలు స్థల పురాణం ఏమిటి అని తెలుసుకుంటే, హిరణ్యకశిపుణ్ణి సంహారం చేయటానికి స్వామివారు మహా ఉగ్రరూపంగా స్తంభం నుండి వచ్చారు. స్తంభం నుంచి వచ్చిన తర్వాత ఆ హిరణ్యకశిపు సంహారాన్ని చేశారు. కానీ చాలా కాలం వరకు కూడా స్వామివారు ఉగ్రరూపాన్ని ఉపసంహరణ చేసుకోలేదు. దాని గురించి దేవతలందరూ కూడా భయపడ్డారు. అయ్యి బాబాయ్, స్వామి విష్ణుమూర్తి సాక్షాత్తు ఈ నారసింహావతారాన్ని ఎత్తి మహా ఉగ్రంగా ఉన్నారు, ఈయన ఉగ్ర రూపాన్ని కనుక ఉపసంహరణ చేసుకోపోయినట్లయితే ముజ్జగాలు కూడా నాశనం అయిపోతాయి అని చెప్పి ఈయన ఏదో రకంగా ఉగ్ర రూపాన్ని ఉపసంహరణ చేయించాలి అని చెప్పి దేవతలు విశ్వ ప్రయత్నాలు చేశారు. లక్ష్మీదేవిని పంపించారు.
ఉగ్రరూపం అంటే మహాకోపం. నృసింహం భీషణం అన్నాడు, కానీ వెంటనే మళ్ళీ భద్రం అన్నాడు. ఆయన ఎంత ఉగ్రరూపంలో ఉన్నా మనం భక్తితోటి ఆ స్వామివారిని ఆరాధన చేస్తే భద్రం, ప్రహ్లాదుడి కంటే భద్రంగా చూసుకుంటాడు ఆయన. ఆ ఉగ్ర రూపాన్ని తట్టుకునేటువంటి శక్తి ఒక లక్ష్మీదేవికి ఉంటుంది అని లక్ష్మీదేవిని పంపించారు. అందరూ ఆలోచించారు, ఏంటి మనం ఏవేవో పనులు చేస్తున్నాము, అసలు ప్రహ్లాదుడి గురించి కదా ఆయన ఉద్భవించింది, మనం ప్రహ్లాదుని పట్టుకుంటే పని అయిపోతుంది కదా అని చెప్పి దేవతలందరూ భక్తితో ప్రహ్లాదుని ప్రార్థించారు. ప్రహ్లాదుడు ప్రత్యక్షమయ్యారు. స్వామి చెప్పండి అని అన్నారు. అంటే అప్పుడు ప్రహ్లాదుడికి దేవతలు చెప్పారు, అయ్యా ఆయన ఉగ్రరూపాన్ని ఉపశమనం చేసుకోవట్లేదు, మీరు చెబితే ఆయన వింటారు, మీకోసమే ఆయన ఉద్భవించారు కనుక మీరు ఆయనకి చెప్పండి అని చెప్పి ప్రహ్లాదుడిని దేవతలు కోరారు. దేవతల కోరిక మేరకు ప్రహ్లాదుడు స్వామిని ప్రార్థించి ఉగ్రరూపాన్ని ఉపసంహరించుకోమని ప్రహ్లాదుడు స్వామిని కోరిన ప్రదేశము కోరుకొండ. అందుకనే ఇక్కడ ఏ కోరిక కోరినా నెరవేరుతుంది. అందుకే కోరుకొండ, కోరుకొండ్ర, అటువంటి నరసింహస్వామి వారు ఇక్కడ మనందరి కోసం కూడా 9 అంగుళాల విగ్రహంగా 12 అంగుళాల రాతి ఆలయంలో వెలిశారు. ఉత్తరముఖంగా ఉంటారు స్వామి. అక్కడ వెలిసి వెలవగానే రాత్రికి రాత్రి ఈ దేవాలయాన్ని దేవతలు నిర్మాణం చేశారు. రాత్రికి రాత్రి 24 గంటల్లో, 12 గంటల్లో చేసి ఈనాటి వరకు కూడా తెల్లవారుజామున దేవతలే స్వయంగా వచ్చి స్వామివారికి ఆరాధన చేసి వెళ్తారు. అది మన సుకృతం. కోరుకొండ ధాన్యప్రాశిలా కోరుగా ఉంటుంది, అందుకే కోనగిరి అని పేరు దీనికి. చాలా మెట్లు ఎక్కువగా ఉంటాయి, పడని మెట్లులా ఉంటాయి ఇవి పొడుగ్గాను. ఈ మెట్లు ఎక్కి రావాలంటే కొంచెం పెద్దవాళ్ళకి అది ఇబ్బంది. ఆ వయసులో అలా ఎక్కుతున్నారు అంటే అది వాళ్ళ పూర్వజన్మ సుకృతం, వాళ్ళ పెద్దలు చేసుకున్న పుణ్యం ఉంటేనే కానీ ఈ కొండ మీద స్వామి దర్శనం జరగదు.
సో విన్నారు కదా, మీరు కూడా టెంపుల్ కు వస్తే పూజారి గారు మరీ క్లియర్ గా అయితే చెప్తారు, ఇంకా బాగా అర్థమవుతుంది. ఈ కొండ పేరు పాండవుల కొండ అంట. పాండవులు ఇక్కడ తపస్సు చేసుకునేవారు అని చెప్పేసి ఇక్కడ పూజారి గారు చెప్పడం అయితే జరిగింది. సో దీనికి సంబంధించినటువంటి వీడియో కూడా నేను చేస్తాను. ఈ గుడి 12 గంటల వరకు ఓపెన్ లో ఉంటుందండి. దూరం నుంచి ఎవరైనా వచ్చే ఫలం అయితే మాత్రం అసలు మిస్ అవ్వకుండా ఆ టైం లోపే రండి. నేచర్ అంటే ఇష్టపడే వాళ్ళు వింటర్ సీజన్ కాబట్టి 6ంటికి వస్తే వాళ్ళకి చాలా బాగా నచ్చుతుంది. మన భక్తుడేంటి కొబ్బరి చెప్పులు చేతిలో పెట్టుకుని మతిస్థమితం లేనోడ్లా తిరుగుతున్నాడు. మా ఫ్రెండ్ గాడికి ఎత్తు అంటే చాలా భయం అంట, అందుకే చాలా పద్ధతిగా అయితే దిగుతున్నాడు. ఎదురుగా వస్తున్నటువంటి పెద్ద ఆవిడ మాత్రం చాలా అవలీలగా ఎక్కుతుంది. వీడేంట్రా అంటే నెమ్మదిగా అడుగులో అడుగు వేసుకుంటూ ప్రాణాలు గుప్పిట్లో పెట్టుకుని దిగుతున్నట్టు ఉంది. వీడు దిగే స్టైల్ చూసి వచ్చిపోయే వాళ్ళందరూ మమ్మల్ని చూడటమే. వీడినైతే ప్రత్యేకించి నోటీస్ చేస్తున్నారు. నాకు చాలా సిగ్గేసింది కానీ వీడికి ఎత్తు అంటే చాలా భయం. భయపెడదాం అనిపించింది, కాకపోతే వీడు ఎక్కడ కళ్ళు తిరిగి పడిపోతాడేమో అని చెప్పేసి చాలా హెవీ వెయిట్ ఉంటాడు, మళ్ళీ వీడిని నేనే మోసుకెళ్ళాలి, అందుకని చెప్పి భయపెట్టకుండా వదిలేశాను. అమ్మయ్య ఫైనల్లీ దిగాడు. కాసేపు రెస్ట్ తీసుకుంటున్నాడు అనమాట కింద. సో మళ్ళీ నడక మొదలు పెట్టాడు. ఎంత జాగ్రత్తగా దిగుతున్నాడో, ఎంత జాగ్రత్త అంటే వీడికి నాకైతే నవ్వు ఆగట్లేదు. ఈయన్ని సర్ప్రైజ్ అని చెప్పి తీసుకొచ్చి మెట్లు ఎక్కిచ్చాను.
Hi friends.
అలాంటి మోకాళ్ళ మీద ఎక్కేవాడు పొద్దున్నే వచ్చేయాలి. హాయ్ ఫ్రెండ్స్, గుడికి రావడం బాగా జరిగింది.
స్వామివారి దర్శనం చేసుకుని కిందకు వచ్చిన తర్వాత గుడి యాజమాన్యం కార్తీక మాసం కాబట్టి స్వామివారిని దర్శించుకున్నటువంటి భక్తులందరికైతే భోజనాలు పెడుతున్నారండి. చూడండి, చాలా బాగున్నాయి భోజనాలు కూడాను. ఫైనలీ కిందకైతే వచ్చేసామండి. అదండి ఈ ఐసోడు ఒకడు.
ఒరే ఐసు, ఒకసారి.
ఒక్కరు ఈ దేవాలయం సందర్శించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. పూజారి గారు చెప్పినట్టు పాండవుల కొండ దగ్గరికి అయితే వెళ్తున్నాను. సో దీనికి సంబంధించినటువంటి వీడియోను కూడా మీ ముందుకు తీసుకొస్తాను. సో మీరు మాత్రం ఈ వీడియోకి మంచి లైక్స్ కొట్టాలని, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో పాండవుల కొండకు సంబంధించినటువంటి డీటెయిలింగ్ ఎక్స్ప్లెయినింగ్ వీడియో కూడా మీ ముందుకు తీసుకొచ్చేస్తాను. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
హాయ్ నమస్తే, welcome to my channel and Durgamma gari abbayi, this is Sunny. ఈరోజు మనం కోరుకొండలో వెలిసినటువంటి శ్రీ లక్ష్మీ నరసింహ స్వామి వైష్ణవ క్షేత్రానికి అయితే రావడం అయితే జరిగింది. అండ్ ద్వాపర యుగంలో శ్రీకృష్ణుడు కాలంలో పాండవులు కూడా ఈ కొండ పక్కన ఉన్నటువంటి కొండ మీద అయితే తపస్సు చేసుకునేవారు. ఆ కొండ మీద అయితే గుహలో ఉండేవారు అని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి ఒక నమ్మకం. అండ్ ఈ కొండను కూడా పక్కన ఉన్నటువంటి కొండను కూడా పాండవుల కొండ అని చెప్పేసి ఇక్కడ పిలుస్తున్నారు. సో ఇది విన్న తర్వాత ఈ కొండను కూడా చూపించాలని చెప్పేసి అక్కడ స్వామివారి దర్శనం అయిపోయిన తర్వాత ఈ కొండ మీదకైతే రావడం అయితే జరిగింది. ఇప్పుడు ఈ కొండనైతే నేను చూపిస్తాను. అండ్ లక్ష్మీ నరసింహ స్వామి క్షేత్రంకి ఎవరైనా విజిట్ చేయకపోతే ఖచ్చితంగా విజిట్ చేయండి. అండ్ మెట్లు కాస్త కష్టంగా ఉన్నప్పటికీ పర్లేదు, 615 మెట్లు కళ్ళు మూసుకుని ఎక్కేయవచ్చు, కానీ మీకు మంచి ఫీల్ అయితే ఉంటుంది. సో అదైతే మీరు ఖచ్చితంగా చూడండి. పాండవుల కొండ ఏంటి, ఇక్కడ ఉన్నటువంటి దీని స్టోరీ ఏంటి అని కూడా మీ ముందుకు తెలియజేయబరుస్తాను. సో అప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.